ఓం శ్రీ మాతృ నమః. జై దుర్గమ్మ తల్లి. దుర్గమ్మ తల్లి దయ వల్ల అందరం సంతోషంగా సుఖంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు దుర్గమ్మ తల్లి వారు అందించే సందేశం ఏమిటో మనస్ఫూర్తిగా విందాము. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి కామెంట్ సెక్షన్లో జై దుర్గమ్మ తల్లి అని కామెంట్ చేయండి. ఈరోజే అతిపెద్ద అమావాస్య. ఈ అమావాస్య సామాన్యమైనది కాదు, చాలా చాలా శక్తివంతమైనది. ఇది మనకు 100 సంవత్సరాల తర్వాత వస్తుంది. ఈ అమావాస్యను ఏంటంటే ఆషాఢ అమావాస్య అంటారు. మనకు ఈ అమావాస్యతోటి ఆషాఢ మాసం ముగుస్తుంది. మరుసటి రోజు నుంచి అంటే శుక్రవారం రోజు నుంచి మనకు శ్రావణ మాసం మొదలవుతుంది. కాబట్టి ఈ ఆషాఢ అమావాస్య ఏంటంటే చాలా చాలా శక్తివంతమైనది. కాబట్టి ఇంట్లో ఆడవాళ్ళు పొరపాటునైనా సరే ఈ కూర వండినా లేదా తిన్నా కూడా 7 జన్మల దరిద్రం అనేది పట్టి పీడిస్తుందన్నమాట. చేతిలో చిల్లి గవ్వ కూడా మిగలదు. అంతటి శని బాధలతోటి, దరిద్ర సమస్యలతోటి, లేనిపోని నిందలతోటి, అనుకోని కష్టాలతోటి చాలా ఇబ్బందులు పడాల్సినటువంటి పరిస్థితి అనేది వస్తుంది అన్నమాట. కాబట్టి ఆ రోజున పొరపాటును కూడా ఈ కూరను అనేది వండొద్దు, తినొద్దు. ఎందుకంటే ఇంట్లో ఆడవాళ్ళు ఏదైనా కూర వండితే చక్కగా ఇంట్లో పిల్లలు కానివ్వండి, పెద్దవాళ్ళు కానీ ఇష్టంగా తింటూ ఉంటారన్నమాట. ఎందుకంటే ఆడవాళ్ళు ఎంతో రుచిగా శ్రద్ధతోటి కూరలు అనేవి చేస్తూ ఉంటారన్నమాట. కాబట్టి అందరూ కూడా తింటారు. అంటే ఇంట్లో ఆడమనిషి చేశారు అంటే ఇక అందరూ తినొచ్చు అనేటువంటి ఒక ఇదితో తింటూ ఉంటారన్నమాట. అంటే మనం ఎన్ని రకాల పూజలు చేసుకున్నా, పరిహారాలు చేసుకున్నా కూడా తెలిసి తెలియక చేసినటువంటి ఈ చిన్న చిన్న పొరపాట్ల వల్ల ఏంటంటే మనం చేసిన దానికి ఎటువంటి ప్రతిఫలం అనేది లేకుండా పోతుందన్నమాట. మామూలుగా నాన్ వెజ్ తినకూడదు అని చెప్పి అందరం అనుకుంటూ ఉంటామండి. నాన్ వెజే కాదు, వెజ్ కూరల్లో అంటే కూరగాయల్లో కూడా కొన్ని రకాలైనటువంటి కూరలు కొన్ని ప్రత్యేకమైనటువంటి ఇలాంటి తిథుల్లో తినకూడదన్నమాట. తెలిసి తెలియక మనం తినడం వల్ల ఏంటంటే మనం ఏదైనా ఉపవాసాలు చేసినా, పూజలు చేసినా, వ్రతాలు చేసినా ఒక చిన్న పొరపాటు అంటే మనం ఇంట్లో చేసేటువంటి ఒక కూర వల్ల మనకు ఆ చేసిన దానికి ప్రతిఫలం అంతా కూడా పోతుందన్నమాట. కాబట్టి ముఖ్యంగా ఇంట్లో ఆడవాళ్ళు కూరల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. కొన్ని ప్రత్యేకమైనటువంటి రోజుల్లో అంటే కూరగాయల్లో కూడా కొన్ని రకాలైనవి వండకూడదని చాలా అలా ఈ అమావాస్య రోజున వండకూడని కూరలు అనేవి ఉన్నాయి. కాబట్టి ఆ కూర అనేది వండకూడదు, తినకూడదు అంటే బయట కూడా తింటూ ఉంటారు కదా, బయట తినేసి రావచ్చులే ఇంటికని చెప్పేసి చాలామంది అనుకుంటూ ఉంటారు. బయట తిన్నా కూడా మనకి తిన్నదాని కిందే లెక్క వస్తుంది. కాబట్టి బయట కూడా తినకూడదు. ఆ ఒక్కరోజు మీరు నిష్టగా ఉన్నట్లయితే మీరు చేసేటటువంటి ఆ పూజా ప్రతిఫలం అనేది కూడా అంతా మీకు దక్కుతుంది. అంటే చేతిలో చిల్లి కవ్వ లేకుండా ఇబ్బందులు పడాల్సినటువంటి పరిస్థితులు రాకుండా ఉంటాయి. సమస్యలు ఏముందండి, మన టైం బాగోలేదనుకోండి, ఏ రూపంలో ఏ సమస్య వచ్చి పడుద్దో ఏ మానవుడు కూడా ఊహించలేడు బిడ్డ. అందుకే దైవంతో ఎప్పుడూ కూడా జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు బాగానే ఉంటాం, చేసేటటువంటి తెలిసి తెలియక చేసేటటువంటి చిన్న చిన్న పొరపాట్ల వల్ల కాసేపుకు ఏం జరిగిద్దో మనం ఊహించలేము బిడ్డ. అంత భయంకరమైన భగవంతుడితో పెట్టుకుంటే ఉంటుందన్నమాట. అమావాస్య ఏంటంటే మామూలుగా చాలా శక్తివంతమైనది. అతీంద్రియ శక్తులు అనేవి ఎక్కువగా ఉంటాయన్నమాట. ఈ రోజున ఏంటంటే పితృదేవతలకు తర్పాలు వదులుతూ ఉంటారు, పితృదేవులకు పూజలు చేస్తూ ఉంటారు. ముఖ్యంగా శనిదేవుని యొక్క అనుగ్రహం కోసం ఇది ఒక మంచి రోజుగా మనం చెప్పుకోవచ్చు బిడ్డ. ఏంటంటే పొరపాటును కూడా నలుపు రంగు బట్టలు ధరించకూడదు. ఆడవారు అవ్వచ్చు, మగవారు అవ్వచ్చు, నలుపు రంగు బట్టలు పొరపాటును కూడా ధరించకూడదు అన్నమాట. అలాగే దూర ప్రయాణాలు ఏదన్నా ఉంటే మరీ అత్యవసరమైనటువంటి పరిస్థితి ఉంటే తప్ప దూర ప్రయాణాలు కూడా చేయకుండా ఉండటం అనేది చాలా మంచిది. అలాగే నాలుగు దిక్కులు కలిసేటటువంటి రోడ్లు అంటారు కదా, అలాంటి చోట కూడా వెళ్ళకూడదన్నమాట. నిర్మానుష్యమైనటువంటి ప్రదేశాలకు కూడా వెళ్ళకూడదు బిడ్డ. పిల్లల్ని కూడా ఎక్కడికి పడితే అక్కడికి వెళ్ళనీయటము అంటే ఏదన్నా అంటే వేళ కాని వేళలో ఇంటి లోపలికి వచ్చేటప్పుడు కాళ్ళు కడుక్కోకుండా రావడం ఇలాంటివి చేయకూడదు. ఈ అమావాస్య రోజున ఏంటంటే శుభ్రంగా కాళ్ళు చేతులు కడుక్కొని రావాలి. అలాగే దీపారాధన చేయకూడదు అమావాస్య రోజు అంటారు, కానీ అమావాస్య రోజు కూడా తప్పనిసరిగా దీపారాధన ఇంట్లో చేసుకోవాలన్నమాట. ఎందుకంటే బిడ్డ, చాలామందికి తెలియని విషయం ఏంటంటే అమావాస్య అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి రోజు. కాబట్టి ఇంటిని వాకిల్ని శుభ్రం చేసుకుని చక్కగా ఉదయాన్నే లేచి అలాగే గుమ్మం బయట కూడా మనం ముగ్గు వేసుకోవాలి. చాలామంది ముగ్గు కూడా వేసుకోకూడదు అనుకుంటారు, కానీ ముగ్గు వేసుకోవాలి బిడ్డ. ఇంట్లో ప్రతి ఒక్కరూ పిల్లలు పెద్దలు అందరూ కూడా తలస్నానం చేయాలి. అంటే ఇవన్నీ కూడా మీరు ఎందుకు చెప్తున్నారన్న సందేహం మీలో చాలామందికి రావచ్చండి. ఎందుకంటే కూరతో పాటుగా మనం చిన్న చిన్న నియమాలు కూడా పాటించాలి కదా. ఈ మాటలన్నీ కూడా మీకు ఉపయోగపడేటువంటి మాటలే కదా. ఎందుకంటే కొంతమందికి తెలిసి ఉండొచ్చు, అందరికీ తెలియని రూల్ లేదు కదా. కాబట్టి చిన్న చిన్న పొరపాట్లు సరిచేసుకుంటే మంచిదన్నమాట. అలా చేయటం వల్ల ఏంటంటే మనకు బాగా కలిసి రావటానికి అవకాశం అనేది ఉంటుందన్న. కాబట్టి ఇంట్లో అందరూ కూడా తలస్నానం చేయాలి. తలస్నానం చేయకపోతే మాత్రం జన్మ జన్మల దరిద్రం అనేది పట్టి పీడిస్తుంది. అలాగే కాకి కూడా ఒక ముద్ద అన్నం పెట్టండి. అన్నం పెట్టడం వల్ల కాకి ఏంటంటే మనకి శనిదేవుడికి వాహనంగా, అలాగే పితృదేవతలు కూడా మనకు కాకుల రూపంలో ఇంటికి వస్తూ ఉంటారు బిడ్డ. కాబట్టి ఈ అమావాస్య రోజున కాకి ఒక ముద్ద అన్నం పెట్టడం వల్ల పితృదోషాలు ఏదన్నా ఉన్నా కూడా తొలగిపోతాయి. మనకి అంటే డబ్బు సేవింగ్స్ చేసుకుందాము, పొదుపు పరంగా ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నా కూడా ఒక్కొక్కసారి ఫెయిల్ అయిపోతూ ఉంటాం. ఏదన్నా బంగారం తాకట్లోకి వెళ్ళిపోవడం, పితృదోషాలు అంటే ఎలా ఉంటాయంటే మనకి ఏంటంటే సమస్యలు మనకు ప్రమేయం లేకుండా కొన్ని కొన్ని సమస్యల్లో ఇరుక్కుపోతూ ఉంటామన్నమాట. అప్పుల పాలైపోవడం, నిందల పాలైపోవడం, జనం చేత మాటలు పడడం, నరదృష్టి, ఇలా చాలా రకాల మానసిక సమస్యలతో కూడా నరకం అనుభవిస్తూ ఉంటాము. ఒక పేదరికం అంటే డబ్బు లేకపోవడం ఒక్కటే కాదండి, డబ్బు ఉన్నా కూడా మనశ్శాంతి లేకుండా నరకం అనుభవించే వాళ్ళు చాలామంది ఉన్నారన్నమాట. బిడ్డ, భార్యాభర్తల మధ్య సఖ్యత లేకపోవడం కూడా ఒక పేదరికంగా చెప్పుకోవచ్చు. అలాగే పిల్లలు చెప్పిన మాట వినకపోవడం కూడా అది కూడా ఒక సమస్య అన్నమాట. అలాగే ఆరోగ్యం సరిగ్గా లేకపోవడం కూడా ఒక సమస్య. మనశ్శాంతి లేకపోయినా కూడా ఒక సమస్య. మరి ఏ వయసులో జరగాల్సినటువంటి అచ్చట్లు ముచ్చట్లు ఆ వయసులో జరగకపోవడం కూడా సమస్య. కొంతమందికి వివాహాలు లేటుగా అవుతాయి, కొంతమందికి వివాహాలు అయినా కూడా విడిపోతూ ఉంటారు. ఇలా ప్రతి ఒక్కరి ఒక్కొక్క సమస్యలు ఉంటాయన్నమాట. వాటితో ఏంటంటే చాలా అల్లాడిపోతూ ఉంటారు. అలాంటివన్నీ కూడా తొలగిపోతాయన్నమాట. కాబట్టి పొరపాటును కూడా ఏంటంటే మనం చేసేటటువంటి దానికి తోడు కొన్ని కొన్ని నియమాలు అనేవి తప్పనిసరిగా ఆచరించాలి. మనకు మన దేవుడి గది ఎంత పవిత్రమైనదో మనకు వంటగది అంత ముఖ్యమైనది అన్నమాట. ఇంట్లో ఆడవారికి అవ్వచ్చు, మనకు ఇంటి పరంగా కూడా అవ్వచ్చు. అందుకే వంటగదిని దేవాలయంతో పోలుస్తూ ఉంటారు. వంటగదిని ఎప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి బిడ్డ. గ్యాస్ పొయ్యిని కూడా ఎప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి. ఇలాంటి ప్రత్యేకమైనటువంటి రోజుల్లో మనం చక్కగా ఇలాంటి నియమాలు కూడా పాటించాలన్నది. తినకూడని వస్తువుల్లో ముందు ముఖ్యమైనది ఏంటంటే నల్ల నువ్వులండి. నల్ల నువ్వులు కానీ లేదా తెల్ల నువ్వులు కానీ ఏదైనా సరే నువ్వులతో చేసేటువంటి ఆహారాలు స్వీట్స్ అవ్వచ్చు, లేదా కొంతమంది కర్రీస్లో పొడిలాగా చల్లుతూ ఉంటారు, నువ్వుల నూనె వాడుతూ ఉంటారు. ఇట్లా నువ్వులకు సంబంధించినటువంటి ఏ వస్తువు కూడా మీరు అమావాస్య రోజున ఇంటికి తెచ్చుకోవడం కానీ, అలాగే వంటల్లో వండడం కానీ, వేయటం కానీ, నువ్వుల పొడి కానీ ఇలాంటివి పొరపాటును కూడా చేయకూడదన్నమాట. అమావాస్య రోజున మీరు వంటల్లో కనుక నువ్వుల నూనెను కానీ నువ్వులను కానీ వండినట్లయితే వేసినట్లయితే అష్ట కష్టాల పాలవుతారు, దరిద్రం పట్టి పీడిస్తుంది, శనీశ్వరుని యొక్క ఆగ్రహానికి గురవుతారన్నమాట. అలాగే ఈ రోజున ఏంటంటే పప్పును కూడా ఎట్టి పరిస్థితుల్లోని వండకూడదు. అంటే టమాటా పప్పు అవ్వచ్చు, గోంగూర పప్పు అవ్వచ్చు, పప్పు తోటకూర అవ్వచ్చు, లేకపోతే సాంబార్ అవ్వచ్చు, పప్పుచారు అవ్వచ్చు, లేదా ముద్దపప్పు అవ్వచ్చు. ఇట్లా ఏదైనా సరే పిల్లలకు కూడా కొంచెం ముద్దపప్పు వండి పెడుతూ ఉంటారన్నమాట. కానీ ఈ ఒక్కరోజు మాత్రం ఈ అమావాస్య రోజున ఒక్క రోజున మాత్రం కాస్త పప్పును కూడా పక్కన పెట్టేసేయండి. పప్పును వండడం వలన కూడా మీకు కొన్ని రకాలైనటువంటి అప్పుల పాలయ్యే అవకాశం అనేది ఉంటుంది. లేనిపోని తిప్పలు తెచ్చుకునే అవకాశం అనేది ఉంటుందన్నమాట. పప్పు అనేది మనకు అన్ని రోజుల్లో ఎప్పుడైనా తినచ్చు అని అనుకుంటూ ఉంటారు. కానీ కొన్ని కొన్ని తిథుల ప్రకారం పప్పును కూడా వండకూడదు, తినకూడదు. కొన్ని గ్రహాలకు ఏంటంటే కందిపప్పు కూడా అంకితం చేయబడతాయి. కాబట్టి గ్రహాల యొక్క అనుకూలత కోసం ఈ అమావాస్య రోజున పప్పును పొరపాటును కూడా ఇంట్లో వండొద్దు, తినొద్దు, బయట కూడా తినొద్దు, ఏ రూపంలో కూడా తినొద్దు. చాలామంది పప్పుదేముంది అది ఇది అని చెప్పేసి అనుకుంటారండి. కానీ ఈ ఒక్కరోజు మాత్రం మీరు తినొద్దు. ఎందుకంటే కొన్ని కొన్ని మనం ప్రత్యేకమైనటువంటి కారణాలు అనేవి చెప్పుకోకపోయినా కూడా ఖచ్చితంగా కొన్ని కొన్ని శాస్త్రాల ప్రకారం మనం తినకూడదన్నమాట. పప్పు వల్ల ఏంటంటే సమస్యలు, అప్పులు పాలైపోతూ ఉంటారు, అనుకోని సమస్యలు, వాతం కూడా చేరుతుందన్నమాట. అంటే పప్పును అన్ని రోజుల్లో మనం వండడం వల్ల ఆరోగ్యపరంగా కూడా కొంచెం అంటే కాళ్ళు నొప్పులు అలాంటివి కూడా వచ్చే అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఇంకా తర్వాత వస్తూ వచ్చేటప్పటికి బంగాళదుంపలు అవ్వచ్చు లేదా చేమదుంపలు అవ్వచ్చు, ఎట్లా ఏవైనా సరే దుంప ఉంటుంది కదా, దుంపకు సంబంధించిన ముల్లంగిని ఇలాంటివి కూడా మనం పొరపాటును కూడా వండకూడదు, తినకూడదు. ఈ అమావాస్య రోజున దుంపకు సంబంధించినటువంటి మనం వంటల్లో ఏదైనా వేసుకుంటే, కూర వండుకుంటే దుంపల్ని చాలా రకాలైనటువంటి సమస్యలతో ఇబ్బంది పడిపోతూ ఉంటాం. మా దుంప తెగిపోయింది అంటారు చూడండి, అలా ఏంటంటే కొన్ని ఇబ్బందులు అలా వస్తాయన్నమాట. అవి కొంతమందికి ఏముందిలే అని చెప్పేసేసి అనుకుంటారు కదండి. అందరి జీవితం సాఫ్ట్గా ఉండదుగా, చాలామందికి చాలా కష్టతరంగా ఉంటుందన్నమాట జీవితం. చాలా వస్తూ ఉంటాయి కాబట్టి పొరపాటును కూడా దుంపలు వండకూడదు. ఇంకా అందరూ చేసేటటువంటి ముఖ్యమైన పొరపాటు ఏంటంటే కోడిగుడ్డు. కోడిగుడ్డుని ఏంటంటే శాకాహారంగా భావిస్తూ ఉంటారన్నమాట. కోడిగుడ్డుని ఏంటంటే పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ ఊరకనే అట్లా ఉడకబెట్టేసి ఇచ్చేస్తూ ఉంటారు, లేదా ఆమ్లెట్ రూపంలో ఏదో ఒక రూపంలో వేసుకుంటూ తింటూ ఉంటారన్నమాట. కానీ కోడిగుడ్డు అనేది శాకాహారం కాదు, మాంసాహారం. ఇది గుర్తుపెట్టుకోండి. మనకు కోడి పెడితేనే గుడ్డు అనేది వస్తుంది. ఏ చెట్టుకి కాస్తుందండి కోడిగుడ్డు? మనం వెళ్ళి కోసుకోవచ్చుంటున్నా లేదు. కోడిగుడ్డు అనేది కూడా మాంసాహారం. కోడి పెడితే గుడ్డు వస్తుంది కాబట్టి కోడిగుడ్డును కూడా ఈ రోజున అమావాస్య రోజున వండకూడదు, తినకూడదు. ఇది కూడా గుర్తుంచుకోండి. అలాగే ఇక నాన్ వెజ్, ఇది అందరికీ తెలిసినటువంటి విషయమే. చేపలు అవ్వచ్చు, పీతలు అవ్వచ్చు, రొయ్యలు అవ్వచ్చు, చికెన్ అవ్వచ్చు, మటన్ అవ్వచ్చు, ఇలా నాన్ వెజ్ ప్రియులు చాలామంది ఉంటారండి. ముక్కలేనిదే ముద్ద దిగదు అని అనుకునేవాళ్ళు ఎంతోమంది ఉన్నారన్నమాట. కాబట్టి నాన్ వెజ్ ప్రియులు కొంచెం ఆ రోజున కాస్త మీకు ఇబ్బందిగా ఉన్నప్పటికీ కూడా మీరు మరీ మీకు ఉన్నటువంటి సమస్యలు తీరిపోవాలంటే ఒకరోజు దేవుడికి భక్తిగా పూజ చేసుకున్నప్పుడు నిష్టలు అనేవి అంటే నియమ నిష్టలు అనేవి తప్పనిసరి కదా. మనం అంటే ఇంట్లో మనం తినేవి తింటా దేవుడికి ఒక దండం పెట్టుకోగానే మనకు ఉన్నటువంటి సమస్యలు అనేవి పోవన్నమాట. కాబట్టి కాస్తో కోస్తో మీకు ఇబ్బందిగా అనిపించినా కూడా ఈ రోజున ఎట్టి పరిస్థితుల్లో కూడా నాన్ వెజ్ అనేది వండకూడదు, తినకూడదు. చికెన్ అంటే బయట కూడా తినకూడదు. చికెన్ పకోడీలని చెప్పేసేసి ఇట్లా చాలా రకాలుగా తింటూ ఉంటున్నారన్నమాట. కాబట్టి లెగ్ పీసులు ఏంటంటే ఆర్డర్ పెట్టుకుని తింటూ ఉంటారు. అలా కూడా మనం కొనుక్కొని తిన్నా కూడా మనకి అది తిన్నదాని కిందే వస్తుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా నాన్ వెజ్ అనేది కూడా వండకూడదు, తినకూడదు, ఏ రూపంలో కూడా తినకూడదు. ఇది కూడా మీరు గుర్తుంచుకోండి. అలాగే గుమ్మడికాయని ఏంటంటే ఇప్పుడు బరువు తగ్గాలనేటువంటి ఆ యొక్క ఇదితోటి ఆరోగ్యానికి మంచిదని గుమ్మడికాయని కూడా జ్యూసుల రూపంలో అట్లా వాడుతున్నారు. కర్రీస్ రూపంలో చాలా తక్కువగా ఉన్నప్పటికీ గుమ్మడికాయ వాడకం ఏంటంటే జ్యూసుల రూపంలో చాలా ఎక్కువైంది. ముఖ్యంగా బూడిద గుమ్మడికాయ, తీపి గుమ్మడికాయ రెండు రకాలు ఉంటాయి. తీపి గుమ్మడికాయని ఏంటంటే స్వీట్స్ రూపంలో అలాగే కర్రీస్ రూపంలో చేసుకుంటూ ఉంటారు.
ఈ బూడిద గుమ్మడికాయని ఏంటంటే జ్యూసులకు బాగా వాడుతున్నారండి. కాబట్టి బూడిద గుమ్మడికాయ అవ్వచ్చు లేదా తీపి గుమ్మడికాయ అవ్వచ్చు, ఇలా ఏదన్నా కానివ్వండి, మీరు జ్యూసుల రూపంలో కానీ లేదా సాంబార్, ఇక సాంబార్ అనేవి అస్సలు ఈ రోజున అమావాస్య రోజున పప్పు అనేది వండకూడదు. కాబట్టి సాంబార్ చేసే ఛాన్సే లేదన్నమాట. కాబట్టి జ్యూసుల రూపంలో ముఖ్యంగా పొరపాటును కూడా ఈ బూడిద గుమ్మడికాయ ఏంటంటే మీరు తాగడానికి ప్రయత్నించక మానండి. బూడిద గుమ్మడికాయ జ్యూస్ అనేది ఈ ఒక్క రోజున అవాయిడ్ చేయండి. ఎందుకంటే ఆరోగ్యపరంగా ఈ బూడిద గుమ్మడికాయ అవ్వచ్చు లేదా తీపి గుమ్మడికాయ అవ్వచ్చు, చాలా మంచి వెయిట్ లాస్కి బాగా ఉపయోగపడతాయి. స్కిన్ కూడా మంచి గ్లోయింగ్గా ఉంటుంది, చాలా మంచిది. విడి రోజుల్లో మీరు ఇలా తాగండి, కానీ ఈ రోజున మాత్రం బూడిద గుమ్మడికాయను కూడా వాడొద్దన్నమాట. కాబట్టి ఈ రోజున ముఖ్యంగా ఏంటంటే మనం తినకూడని కూరగాయలు ఇవి ఏది పప్పు, అలాగే నువ్వులతో లేదా తీపి గుమ్మడికాయ, అలాగే fish, egg, potato, chicken, mutton అంటే నాన్ వెజ్కి సంబంధించి అలా నాన్ వెజ్ వెజ్ రెండు కూడా కలిపి ఉన్నాయి. కాబట్టి గుడ్డు కూడా, గుడ్డుకు సంబంధించిన విషయం కోసం ఇదంతా చెప్పటం అనేది జరిగిందండి. నాన్ వెజ్ కూడా కాబట్టి ఈ వెజ్ కూరల్లో వచ్చేటప్పటికి ఇవి నాన్ వెజ్కి సంబంధించి ఇవి ఎలాంటి పొరపాటును కూడా తినకూడదు. ఈ అమావాస్య రోజున మీరు గుర్తుంచుకోండి. అలా కాదని చెప్పి పొరపాటున వండినా తిన్నా కూడా ఏముందిలే చెప్పుకుంటే అప్పటికప్పుడు ఎఫెక్ట్ ఏమీ ఉండదండి. అప్పటికప్పుడు బాగానే ఉంటుంది, కానీ తర్వాత బాధపడాల్సినటువంటి పరిస్థితి వచ్చింది అన్నమాట. కాబట్టి జాగ్రత్తగా ఉండండి, తినొద్దు. అలాగే తినవలసినవి అంటే మనం తినకూడనియే చెప్పుకున్నాం. మరి ఈ రోజున ఏం తినాలి? పప్పు కూడా వద్దన్నారండి. ఆఖరికి మరి మేము ఏం తినాలి అని చెప్పి సందేహం మీకు రావచ్చన్నమాట. కానీ ఈ రోజున తినాల్సినవి కూడా అదేంటండి నేను చెప్తాను. ఈ రోజున మనం ఏంటంటే ముఖ్యంగా వర్షాకాలం కూడా మొదలైంది, వర్షాలు అవి మొదలవుతాయి కాబట్టి ఆల్రెడీ కూడా మనకి ఈ వర్షాలకు సంబంధించి ఏంటంటే కొంచెం క్రిములు ఇలాంటివి ఎక్కువగా ఉంటాయి. కాబట్టి మన బాడీలో కొంచెం ఇమ్యూనిటీ అనేది తగ్గే అవకాశం ఉంటుంది పిల్లలకి పెద్దలకి అందరికీ కూడా. కాబట్టి మీకు నాన్ వెజ్ కన్నా కూడా బలమైనటువంటి ఆహారం, పప్పు కన్నా బలమైనటువంటి ఆహారం ఏంటంటే మునగాకు అన్నమాట. మునగాకు అనేది నెంబర్ 1 అండి. మునగాకులో మనకు సమృద్ధి కొద్ది ఎక్కువ పోషకాలు, విటమిన్లు అన్ని రకాలుగా కూడా ఉంటాయన్నమాట. ప్రకృతి ప్రసాదించినటువంటి ఒక వరం ఏంటంటే మునగాకు అన్నమాట. కాబట్టి చక్కగా మీరు మునగాకు సంబంధించి ఏదన్నా కర్రీస్ అవ్వచ్చు లేదా మునగాకు కారం అవ్వచ్చు, పొడి రూపంలో కానీ ఇట్లా మీరు కొంచెం ఏదైనా కర్రీస్ వండుకున్నప్పుడు దాని మీద ఈ మునగాకు పొడిని చల్లటం కానివ్వండి, ఇట్లా మునగాకు సంబంధించి మీరు ఏదైనా వండుకోండి, తినండి. ఇలా తినటం వల్ల ఏంటంటే పిల్లలకు కూడా మంచి జ్ఞాపక శక్తి, తెలివితేటలు, పెద్దవాళ్ళకు కూడా మంచిగా ఆరోగ్యము, మంచి పోషకాలు అన్ని రకాలు కలిగి ఉంటాయి. మునగాకు అనేది చాలా నెంబర్ 1 ఫుడ్ అన్నమాట.
హెల్త్ పరంగా కాబట్టి మునగాకును తినే ప్రయత్నం చేయండి. మనకి ఈ వర్షాకాలంలో కూడా మంచి నెంబర్ 1 బెస్ట్ ఫుడ్గా చెప్పుకోవచ్చు అన్నమాట. అలాగే ఈ రోజున తప్పకుండా ఏంటంటే పితృదేవతలకు ఇంతకు ముందు మనం చెప్పుకున్నట్లుగా నమస్కారం చేసుకోండి. నదీ స్నానం మీకు అవకాశం కుదిరితే నదీ స్నానం చేయండి, లేకపోతే మామూలుగా అయినా సరే తలంటి స్నానం అనేది ఇంట్లో చేయండి. కాస్త రాళ్ల ఉప్పు కానివ్వండి, కాస్తంత పసుపుని కానివ్వండి నీటిలో వేసుకుని అలా స్నానం చేయండి. ఇంకా ఈ రోజు నీటితో పాటుగా నలుపు రంగు బట్టలు ధరించుకోకూడదు, గోర్లు కొరుక్కోకూడదు, జుట్టు కత్తిరించుకోకూడదు. ఇంట్లో తిట్లు శాపనార్థాలు కొంచెం కోపాలను ఆవేశంలో అదుపులో ఉంచుకోండి. ఇంట్లో లక్ష్మీదేవికి తప్పకుండా దీపారాధన చేయండి, దీపం వెలిగించుకోండి. గురువారం కూడా కలిసి వచ్చింది కాబట్టి దీపారాధన చేయండి. కొంతమంది సాయిబాబా భక్తులు ఉంటే సాయిబాబాకు చేసుకోండి, లేదా మీరు లక్ష్మీదేవి పూజ చేసుకుంటారనుకుంటే ఒక చిన్న బెల్లం ముక్క అయినా 2 అరటి పండ్లైనా, ఇంకా మీకు శక్తి ఉంటే పాలతో చేసినటువంటి నైవేద్యం ఏదైనా సరే చక్కగా చేసేసి నైవేద్యం సమర్పించి మీరు ఏంటంటే చక్కగా లక్ష్మీదేవికి దీపారాధన చేసుకోండి. ఇలా చేయటం వల్ల నాలుగు దిక్కుల నుంచి డబ్బు దూసుకు వస్తుంది. చాలా రకాలైనటువంటి సమస్యలు పోవటం మీరే చూసి ఆశ్చర్యపోతారన్నమాట. కాబట్టి చక్కగా ఇలాంటి నియమాలు అనేవి తప్పనిసరిగా పాటించండి. మరుసటి రోజు నుంచి శ్రావణ శుక్రవారంతో శ్రావణ మాసం మొదలవుతుంది. మీ ఇంట్లోకి లక్ష్మీదేవి కోట్ల రూపాయలతో అడుగు పెట్టడానికి అవకాశం ఉందన్నమాట. కాబట్టి చక్కగా ఇలా చేసేయండి. అర్థమైంది కదండి.
ఈ రోజున ఏ కూర వండకూడదు, ఏ కూర వండాలి, ఏమి తినకూడదు, ఏమి తినాలి అనేది మీకు దుర్గమ్మ తల్లి ఆంతర్యం ఏమిటో మనకు అర్థమయ్యే ఉంటుంది. మీకు తెలిసిన వారందరికీ దుర్గమ్మ తల్లి ఏం చెప్పిందో ఈ వీడియోని లైక్ చేయండి. వీడియోని లైక్ చేస్తే మరికొంతమంది దుర్గమ్మ తల్లి భక్తులకు పంపించండి. కాబట్టి ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని చెప్పి మరికొంతమంది దుర్గమ్మ తల్లి భక్తులకు ఈ వీడియోని షేర్ చేయండి.
దుర్గమ్మ తల్లి ఈ సందేశం ద్వారా మనకి ఏం చెప్పాలనుకుందో పూర్తిగా అర్థమైంది అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి కింద కామెంట్ సెక్షన్లో జై దుర్గమ్మ తల్లి అని చెప్పి టైప్ చేయండి. దుర్గమ్మ తల్లి ఆశీస్సులు మనందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. జై దుర్గమ్మ తల్లి.